శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా ప్రత్యేకమైనటువంటి విషయాలను తెలుసుకోబోతున్నాం. అవేంటంటే, సింహరాశి వారికి ఈ యొక్క ఆదివారం సెప్టెంబర్ 21 అమావాస్య రోజు నిజంగా ప్రత్యేకంగా నిలుస్తుందని చెప్పాలి. మధ్యాహ్నానికి ఊహించని ధనలాభం మీ వైపు రాబోతుంది. అంతేకాకుండా ఈరోజు మీ జీవితంలో మరికొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. మరి ఈరోజు మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉండబోతుంది? అసలు మీ యొక్క ప్రస్తుత పరిస్థితి, మీ యొక్క స్థితి ఏమిటి? అంతేకాకుండా ఈరోజు మీకు ఏ విధమైనటువంటి లాభ నష్టాలు ఉన్నాయి? మీరు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే ఈరోజు మరింత మంచి ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంది? ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇందులో చాలా ముఖ్యమైన మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం చాలా ఉంది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశిగా ఉంటుంది. ఈ 5వ రాశి వారైనటువంటి సింహరాశి వారు చాలా ప్రత్యేకమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా చాలా ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. పనుల్లో ముందు ఉండాలని, మీ యొక్క ప్రతిభను నిరూపించుకోవాలని మీరు సింహరాశి వారు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఏదైనా ముఖ్యమైన పనులు చేయవలసి వస్తే ఇది తామే చేయగలము అనేంత మంచి పేరు, గుర్తింపు కూడా సాధించుకునేటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. సింహరాశి వారంటేనే సింహం లాంటి వారు. వీరు ఏదైనా కానీ ఒక్కసారి మనసులో గట్టిగా మనసులో పెట్టుకుంటే ఖచ్చితంగా ఆ పనిని సాధించే వరకు కూడా ఎక్కడా కూడా అహర్నిశలు ఖచ్చితంగా దానికోసం కష్టపడి సాధించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే పరిస్థితుల వల్ల మీకు ఊహించిన విధంగా కొన్ని వ్యతిరేకాలు కూడా వస్తున్నాయి. కాబట్టి మీరు చాలా నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం కూడా చాలా మంచిదని చెప్పవచ్చు. అలాగే మీరు తీసుకునే తొందరపాటు నిర్ణయాలు కూడా ఒక్కొక్కసారి మీ యొక్క అదృష్టాన్ని బట్టి అవి మంచి ఫలితాన్ని ఇస్తున్నప్పటికీ మీరు చాలా జాగ్రత్తగా ఉండడము, కొన్ని నిర్ణయాల్లో మాత్రము ప్రతిసారి మనకి లక్ ఫేవర్ చేస్తుంది అని మాత్రమే కాకుండా కాస్త ఆచితూచి అడుగులు వేయడం కూడా చాలా మంచిది. గత కొద్ది రోజులుగా కొంత ఆర్థిక ఒత్తిడిలో ఉన్నటువంటి పరిస్థితి.
ఉద్యోగములో పనులు ఆలస్యంగా అనిపించినట్లుగా ఉండడం, అలాగే కుటుంబంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నా ఈరోజు అవి క్రమంగా తొలగిపోతాయి. మీకు గత కొంతకాలంగా కలిసి రానటువంటి పరిస్థితి, ఏది చేసినా కూడా వాటిల్లో వ్యతిరేకాలే తప్పించి మీకు లాభంగా ఉండేటువంటి పరిస్థితులు లేకున్నటువంటి పరిస్థితులు మీకు ప్రస్తుతం జరుగుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో మీకు ఊహించని విధంగా మధ్యాహ్నానికి ఊహించని ధనలాభం కూడా మీకు సొంతం కాబోతుంది. అది ఎందువల్లంటే అమావాస్య శక్తి కారణంగా మధ్యాహ్నం సమాజానికి మీకు అనుకోని ధనలాభం కలగబోతుంది. ఉద్యోగస్తులకైతే పెండింగ్ బిల్స్ క్లియర్ కావడం లేదా బోనస్ రూపంలో మీకు రావాల్సినటువంటి ధనం ఇన్ని రోజులు కూడా పెండింగ్లు పడిపోయి ఎప్పుడు వస్తుంది మాకు రావాల్సిందని ఇక మీరు హోప్ కూడా వదిలేసినటువంటి కొంత రావాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని బిల్స్ క్లియర్ కావడం, మీకు రావాల్సిన దాంట్లో అనుకోని రూపంలో బోనస్ రూపంలో కూడా మీరు చేసే పనులకు మెచ్చి లేదా మీకు ఉన్నటువంటి టాలెంట్ను గుర్తించి మీకు ఊహించని విధంగా మీ యొక్క సంస్థ ద్వారా మీకు బోనస్ రూపంలో కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఈరోజు జరగబోతున్నాయి. అంతేకాదు, వ్యాపారస్తులకైతే ఊహించని విధంగా కొత్త ఆర్డర్ రావడము లేదా పాత బాకీలు మీకు వసూలు కావడము, మీకు ఎప్పటి నుంచో పెండింగ్ పడి ఆగిపోయి మొండిగా ఉన్నటువంటి బాకీలు కూడా వ్యాపారస్తులకు ఈరోజు అనుకోకునే విధంగా ఈరోజు రేపట్లో తప్పకుండా అది నెరవేరేందుకు చాలా మంచి యొక్క ఫలితాలైతే ఈరోజు అమావాస్య వల్ల మీకు రాబోతున్నాయి. అంతేకాదు, మీ కొందరికి బంధువులు లేదా స్నేహితుల సహాయ రూపంలో కూడా డబ్బు వస్తుంది. మరికొందరికి పూర్తిగా కూడా అదృష్టాన్ని బట్టి లాటరీ రూపంలో కూడా రావడం అనేది జరుగుతుంది. ఇది పూర్తిగా ఊహించని సమయంలో వచ్చేటువంటి ఒక గొప్ప లాభం, వచ్చేటువంటి ఒక గొప్ప గొప్ప పరిస్థితులని చెప్పవచ్చు. అయితే ఈరోజు మీకు కొన్ని ప్రత్యేకమైనటువంటి సంఘటనలు, కొన్ని ఘటనలు కూడా జరగబోతున్నాయి. అవేంటంటే, మీకు ఊహించిన విధంగా ఎప్పటి నుంచో అభిప్రాయ భేదాలు ఉన్నటువంటి పెద్దల నుంచి కూడా మీకు ఈరోజు మీకు ఆశీర్వాదం లభిస్తుంది. మీ యొక్క ప్రతిష్ట పెరిగే సంఘటనలు కొన్ని జరగబోతున్నాయి ముఖ్యంగా. అలాగే మీ మాటకు ప్రత్యేకమైనటువంటి విలువ పెరగడము, కొందరికి కొత్త స్నేహం ఏర్పడము, ఇది భవిష్యత్తులో మీకు కొత్త కొత్త మార్గాల్లోకి, మీరు కొత్త ప్రదేశాల్లోకి వెళ్ళడానికి, అలాగే మీ యొక్క బ్రతుకు తెరువుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాల్లో ముఖ్యంగా ఈ యొక్క స్నేహం అనేది కూడా మీకు ఉపయోగపడబోతుంది. ఈ విధంగా మీకు ఈరోజు కొన్ని లాభాలైతే మరి ముఖ్యంగా సింహరాశి వారికి ఈ అమావాస్య రోజు నుంచి, ఈ అమావాస్య దాటిన కాడి నుంచి కూడా మంచి అదృష్టం ఉండబోతుంది. మీరు ఎక్కడా కూడా మీ జీవితానికి డోకా పడవలసిన అవసరం లేదు. ఎక్కడా కూడా మీరు చింతన పడవలసిన అవసరం లేదు. మీకు అనుకున్న స్థాయిలో మీరు నిలిచేందుకు, మీరు ముఖ్యంగా సాధించేందుకు చాలా మంచి విషయాలైతే మీకు జరగబోతున్నాయి.
అయితే ఈరోజు మీకు ప్రత్యేకంగా కొన్ని లాభాలు ఉన్నాయి. అవేంటంటే ఆర్థికంగా పెద్ద లాభాలు రావడం, ఊహించని విధంగా కొత్త అవకాశాలు కూడా మీకు రావడము. ఎప్పటి నుంచో మీరు ఒక ఉద్యోగానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అది ఎప్పటి వరకు రాక ఉన్నటువంటి పరిస్థితి కూడా ఈ రోజు రేపటి నుంచి మీకు అవన్నీ కూడా ముందుకు వచ్చే దిశగా ఈ యొక్క రోజు మీకు బాగా కృషి చేస్తుందని చెప్పవచ్చు. మీరు ఏదైతే ఒక పని గురించి అనుకుంటున్నారో ఆ పని తప్పకుండా మీకు ఈరోజు నెరవేరే అవకాశం ఉంది. అంతేకాదు కుటుంబంలో మీకు మంచి గౌరవం, విలువ పెరగడము, అంతేకాదు మానసికంగా తేలికగా అనిపించడము, ఇవన్నీ కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటాయి. మీరు పడుతున్న బాధలకు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులకు ఈరోజు మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ఇన్ని మంచి విషయాలు ఉన్నా మీరు జాగ్రత్త పడవలసిన విషయాలు ఏంటంటే, ఈరోజు ముఖ్యంగా మధ్యాహ్నం వరకు పెద్ద నిర్ణయాలు తొందరగా తీసుకోకండి. కొన్ని కోపాన్ని మీరు అదుపులో పెట్టుకోండి. సాయంత్రం సమయంలో అనవసరంగా ఖర్చులు పెట్టకండి. డబ్బు లావాదేవీల్లో చాలా జాగ్రత్త వహిస్తే మీకే పెద్ద విజయం లభిస్తుందని చెప్పవచ్చు. అలాగే మీకు ప్రత్యేకంగా ఈరోజు ఉదయం పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు కలిపిన వస్తువులు కనపడితే అది మీకు శుభశకునంగా ఉంటుంది. అంతేకాదు ఎవరైనా స్వీట్స్ ఇవ్వడం మీకు ఒక మంచి లాభానికి సంకేతంగా ఉంటుంది. అలాగే కలలో గంగానది లేదా ఆలయ దర్శనం కనపడితే అది మీకు ఈరోజు మంచి శుభ సూచికగా ఉంటుంది. మీకు కలిసి రావడానికి, మీకు విజయం సాధించడానికి ఇవి ముఖ్యమైనటువంటి శుభ సూచికలుగా మీకు కనపడుతాయి. అలాగే మీకు ఈరోజు దైవ ఆశీర్వాదం ఆదివారం కాబట్టి సూర్య భగవానుడు మీకు ఆశీర్వాదం చేస్తారు. ఉదయం సూర్య నమస్కారం చేసి గాయత్రి మంత్రం జపిస్తే మరింత లాభం కూడా మీరు పొందే పరిస్థితులు వస్తాయి. అలాగే సూర్యుడికి నీళ్లు అర్పించడం మరింత మంచి అవకాశాలను ఇస్తుంది. ఈరోజు ఆర్థికంగా, ఆరోగ్యంగా చెప్పాలంటే చిన్న చిన్న తలనొప్పి లేదా అలసట వచ్చే అవకాశం ఉంది. మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి చిన్న వాకింగ్ లేదా ధ్యానం చేయడం మీకు మరింత మంచి పరిస్థితులను ఇస్తుంది. అలాగే స్నేహితులు, బంధాల పరంగా చూస్తే ఈరోజు స్నేహితులకు లేదా కుటుంబ సభ్యులకు మీకు మంచి సహాయం చేస్తారు. పాత స్నేహితునితో తిరిగి కలిసే అవకాశం ఉంది. సంబంధాలలో ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఈరోజు మధ్యాహ్నం వచ్చే ఒక లాభం వచ్చే వారంలో కొత్త అవకాశాలకు దారితీస్తుంది. ఇది ఒక కొత్త పరిచయం. భవిష్యత్తులో మీకు కెరియర్ లేదా వ్యాపారానికి ఇది ప్రత్యేకంగా ఉపయోగపడబోతుందని చెప్పవచ్చు. మొత్తానికి సింహరాశి వారికి ఈ యొక్క ఆదివారం నిజంగా గుర్తుండిపోయే రోజు. మధ్యాహ్నానికి ఊహించని లాభం, అలాగే పెద్దవారి ఆశీర్వాదం, కొత్త అవకాశాలు ఇవన్నీ మీ వైపు వస్తాయి. కానీ తొందరపాటు నిర్ణయాలు, అనవసర ఖర్చుల్ని తప్పించుకోవాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క రాశి ఫలాలు రెగ్యులర్గా తెలుసుకోవాలంటే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ ఛానల్లో ప్రత్యేకంగా మీకు ఎప్పుడూ కూడా నిత్య జీవితంలో ముఖ్యంగా ఉపయోగపడేది కావచ్చు, అలాగే మీకు వచ్చే కొన్ని అపాయాలను తప్పించేందుకు కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు కావచ్చు, ప్రతిదీ కూడా మా యొక్క ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మరొక వీడియోతో తప్పకుండా కలుద్దాం. స్వస్తి.